ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. భారతీయ హిందూ సాంప్రదాయానికి స్వాగతం. నా పేరు tadieeswari. మీరు నిన్నటి వీడియోలో పురుషులకి మగతనం పోగొట్టేటటువంటి ఇంజక్షన్లు ముస్లిమ్స్ ఇస్తున్నారని చెప్పి నేను ఒక వీడియో చేశాను, అది మీరు చూశారు కదా. ఈరోజు వీడియోలో ఉత్తరప్రదేశ్లో అమీర్ ఖాన్ అనేటటువంటి వాడు ఒక జ్యూస్ షాప్ పెట్టుకున్నాడు. మామూలుగా జ్యూసుల్లో ఏం కలుపుతారు? పళ్ళ రసాలు, పాలు, పంచదార ఇటువంటివన్నీ కలిపి ఆ జ్యూస్ మరింత టేస్ట్గా రావడానికి ఏ హార్లిక్సో బూస్టో ఇటువంటివన్నీ కలుపుతూ ఉంటారు మంచి టేస్ట్ రావడానికి. కానీ ఈ అమీర్ ఖాన్ అనేటటువంటి వాడు ఏం కలుపుతున్నాడో తెలుసా అండి? అతను అతని జ్యూస్ స్టాల్లోనే ఒక డబ్బా అక్కడ పెట్టుకొని అందులో మూత్రాన్ని పోసి ఆ మూత్రాన్ని ఆ జ్యూస్లో కలిపిస్తున్నాడు. ఇది చాలా రోజులు జరిగిన తర్వాత దగ్గర నుండి ఒక అతను వీడియో తీసి దాన్ని అతను నెట్లో పోస్ట్ చేయడం ద్వారా ఆ విషయం పోలీసుల వరకు వెళ్ళి అతన్ని అరెస్ట్ చేసి ఆ షాప్ని సీజ్ చేయడం జరిగిందనమాట. ఇంకొకడు ఏం చేస్తున్నాడంటే రొట్టెలు కాల్చుతూ ఉన్నాడు. మామూలుగా ముస్లిమ్స్ ఏం చేస్తూ ఉంటారు? వాళ్ళ ఉమ్ము వేసిన పదార్థాలని ఇతరులకు కూడా పెడుతూ ఉంటారు. అదొక సాంప్రదాయం అంట. మరి అదేం సాంప్రదాయం నాకైతే ఏం తెలియదు. కానీ అలాగే ఇంకొక ముస్లిం అతను రొట్టెలు చేస్తూ ఉండి మా ఎంగిల్ని మిగతా వాళ్ళు ఎందుకు తినకూడదు, ఈ హిందువులు ఎందుకు తినకూడదు అని చెప్పి ఆ రొట్టెల్లో ఉమ్ము వేసి ఆ రొట్టెల్ని కాల్చి అమ్ముతున్నాడనమాట. ఇటువంటివన్నీ చూసినప్పుడు బయట ఏమన్నా కొనుక్కొని తినాలన్నా తాగాలన్నా కూడా భయమేస్తూ ఉంటుందండి. ఎందుకంటే తినడానికి తాగడానికి కూడా అంత అనుమానం పడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడిపోయాయి. సాధారణంగా మన హిందూ పురాణాల్లో ఏం చెప్తారో తెలుసా అండి? మన ఇంట్లోనే పెద్దవారి ఎంగిలి చిన్నవాళ్ళు తినచ్చు, కానీ చిన్నవారి ఎంగిలి పెద్దలకు పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే దోషం అవుతుంది. అంతేకాకుండా మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మనం ఎంగిలి పదార్థాలు పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఎవరికైనా ఏదైనా పెట్టినప్పుడు అది శుచిగా ఉన్న పదార్థం, శుభ్రంగా ఉన్న పదార్థం మాత్రమే పెట్టాలి అని చెప్పి మన హిందూ పురాణాలు మనకు తెలియజేస్తున్నాయి. నిజంగా కూడా మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మన ఎంగిలి పదార్థాలు తిని తిని పదార్థాన్ని వాళ్ళకి ఇస్తామా? మన ఉమ్ము వేసి ఇచ్చిన పదార్థాన్ని వాళ్ళకి తినమని ఇస్తామా? ఇటువంటి దిక్కుమాలిన ఆచారాలన్నీ ముస్లిమ్స్లో ఉన్నాయేమో కానీ మన హిందువుల్లో లేవు.
పోనీ వాళ్ళకేదో ఆచారం ఉంది, అది వాళ్ళు చేసుకోవచ్చు కదా. మన హిందువులకి వాళ్ళ ఎంగిలి పెట్టాల్సినటువంటి అవసరం ఏముందండి? వాళ్ళ ఎంగిలి తినడమే కాకుండా వాళ్ళ మూత్రాలతో చేసినటువంటి జ్యూసులు కూడా తాగాల? కాబట్టి బయట ప్రపంచం చాలా భయంకరంగా ఉందండి. మీరు ఏం తినాలన్నా, ఏం తాగాలన్నా, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా దయచేసి మన హిందువులు హాస్పిటల్స్కి వెళ్ళండి. అలాగే మీరు మన హిందువులు హోటల్స్లోనే ఏమైనా తినాలి అన్నా తాగాలన్నా కూడా చేయండి. అంతే తప్ప బయట వాళ్ళవి ఎటువంటి పదార్థాలు మాత్రం మీరు తీసుకోకండి. ఎందుకంటే వాళ్ళు మన మీద ఎంతో కక్షతో ఉన్నారు, ఎంతో పగతో ఉన్నారు. ఇన్ని కలిపినోడు తర్వాత విషాన్ని కూడా కలిపి ప్రాణాలు కూడా తీయచ్చు ఏమో, ఎవరికి తెలుసు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఏమో వాళ్ళ పురాణాల్లో ఇవే చెప్పారేమో, ఇంత పనికిమాలిన విషయాలు వాళ్ళ పురాణ గ్రంథాల్లో ఉన్నాయేమో మరి. అందుకేనేమో మరి జనాలను ఇంతలా ఏడిపించుకొని తింటున్నారు. నేనేమి మతద్వేషిని కాదండి. నాకు ముస్లిమ్స్లో ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు క్రిస్టియన్స్లో ఫ్రెండ్స్ ఉన్నారు. నేను అందరి ముస్లిమ్స్ను నేను తప్పు పట్టట్లేదు, అందరి క్రిస్టియన్స్ను నేను తప్పు పట్టట్లేదు. ఎవరైతే ఇటువంటి పనికిమాలిన పనులు చేస్తున్నారో వాళ్ళని మాత్రమే నేను తప్పు పడుతున్నాను. కానీ ఒక భారతీయ పౌరురాలుగా ఇవన్నీ కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది కదా. ఏదో నా మటుకు నేనేదో మన సాంప్రదాయాల గురించి, మన సంస్కృతి గురించి నాలుగు ముక్కలు మాట్లాడేసి వీడియో చేసి పెట్టేస్తే, మీరు దానికి లైకులు కొట్టేసి సబ్స్క్రైబర్స్ వచ్చేస్తే దానివల్ల ఉపయోగం ఏముంది? ఇటువంటి విషయాలను కూడా నేను మీతో చెప్తేనే కదా నేను అసలైనటువంటి భారతీయ పౌరురాలను అవుతాను, నా బాధ్యతను నేను సక్రమంగా నిర్వహించినటువంటి దాన్ని అవుతాను. అందుకే ఈ మధ్య కాలంలో ఇటువంటి విషయాలను కూడా నేను వదిలిపెట్టడం లేదు. ధైర్యంగా ముందుకు అడుగు వేసి అడుగుతున్నాను. ఎందుకంటే మన వాళ్ళు ఎంతో కొంతమంది జాగ్రత్త పడతారు, బయట వస్తువులు ఏమైనా తిన్నా తాగినా చాలా జాగ్రత్తగా ఉంటారు అని ముందస్తుగా మీరు జాగ్రత్తలు తీసుకుంటారన్నటువంటి భావనతోనే నేను ఈ వీడియోలు చేస్తున్నాను తప్ప ఏదో లైకుల కోసం, వ్యూస్ కోసం నేనేమీ చేయడం లేదండి. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.